ఈ సిరికొండ నేను చెప్పాను ఇంతకుముందే, నాకు మొదటి కర్మభూమి. ఫస్ట్ ఫస్ట్ టీచర్గా ఇక్కడనే 83లో వచ్చాను. ఇక్కడే మా పిల్లలందరూ జన్మించారు. వాళ్ళు బుడబుడ నడకలతోని ఆడుకున్నారు వీధులలో. మరి ఇక్కడ 7 ఏళ్ళు నేను పనిచేసి అందరి మధ్యలో ఉండి అందరినీ నా బంధువులుగా భావించి అందరి ప్రేమను పొంది ఇక్కడ నుంచి పోయేటప్పుడు కన్నీళ్లు కార్చుకుంటూ పోయి ప్రక్కనే ఉన్నటువంటి ఎక్కడో దూరం కాకుండా పక్కనే ఉన్నటువంటి వాళ్ళతో అవకాశం ఉండే కాబట్టి పెద్దవాళ్ళతో ఆ హై స్కూల్లో చేరాను. అక్కడ 7 ఏళ్ళు పనిచేశాను. అయితే ఇక్కడ ఉన్నప్పుడు మీరు విద్యార్థిని విద్యార్థులు చాలా చక్కని క్రమశిక్షణతోని మరియు చెప్పిన మాటలు పాఠాలు విని మరి మాతృభాష తెలుగుతో పాటు यहाँ बैठ के इस सम्मेलन में आप लोग परस्पर एक दूसरे को परिचय दिए हैं और इससे बहुत हमें जीवन में फायदा होता है। कभी कभी ऐसा कीजिए, शादियों में और कई उत्सवों में आप मिलिए और एक आपस में दूसरे को परिचय होने से और क्या काम कर रहे हैं, कैसे कर रहे हैं, ये सब परिचयों से हमें और बल मिलेगा और आगे बढ़ के और हिम्मत के साथ काम करने की हमें उत्साह बढ़ेगा। यह आप सबके बीच में कहने का एक दो बातें हैं और मैं कहना चाहता तो हिंदी में भी दो बातें गाने के रूप में अब नहीं गाऊंगा। हमारे बच्चे यहाँ के पहले गाते थे और उनको देखकर मेरे उत्साह बढ़कर मैं भी उसी वक्त तो आप सब बहुत अच्छे विद्यार्थी थे, विद्यार्थिनी थी। उस समय के నేర్చుకొని ఇప్పుడు ఇక్కడి ఇద్దరు ముగ్గురు పక్కనున్నటువంటి వాళ్ళతోటి చెల్లూరు పిల్లలు ఒక నలుగురు ఐదుగురు విదేశాలలో ఉంటారు. వచ్చినప్పుడల్లా మాకు కలుస్తారు ఇంటికి వచ్చి, సార్ నేను హిందీలో మంచి నైపుణ్యాన్ని ప్రదర్శించడం వల్ల అక్కడ ఉన్న కంపెనీలు నన్ను గ్రూప్ లీడర్గా పెట్టుకున్నాయి అని అంటే సంతోషం నాన్న, ఇంకా మంచి పని చేయండి నమ్మకంతో, మరి పని చేస్తే మీకు ఇంకా గౌరవం పెరుగుతుంది అని చెప్పి పంపిస్తాం. అప్పుడప్పుడు వస్తారు. అదేవిధంగా మీరందరూ కూడా వివిధ రంగాలలో మంచి నైపుణ్యంతో పనిచేస్తూ అందరి మన్ననలు పొందుతున్నటువంటి వాళ్ళు మరియు మనం పనిచేసేటప్పుడు మీకు చెప్పేటటువంటి కాదు, మీరందరూ గొప్పవారే. ఒక చిన్న మాట ఒకటి చెప్తాను.
కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు ప్రేమతో మమ్మల్ని ఇక్కడికి పిలిచి సన్మానించడము మరియు ఇక్కడ మంచి ఆదరణ లభించింది. పిలిచే విధానము బాగా ఉంది. ఎంతో కష్టాన్ని కోర్చి అందరినీ ఏకత్రం చేసి మరి అక్కడ స్వాగతం చెప్పడము, మరి పూలు చల్లడము, మరి తర్వాత గణపతి సరస్వతి పూజ చేయడము, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మరి ఈ విద్యార్థులందరూ కూడా పురోభివృద్ధి చెందినటువంటి మనస్సుతో మరి చాలా మంచి ఆదరణ మాకు చేశారు. ముఖ్యంగా రాజగారు.
మా చంద్ర సోదరునికి ఖమ్మం సిటీ కూడా ప్రెసిడెంటే. ఒకరోజు ఏమైందంటే అప్పుడు అన్నాల రాజ్యం ఉండే, మేము నడుచుకుంటాము తాట్పల్లికి పోతాము, నడుచుకుంటా చాలా కష్టపడ్డాము మేము. మాకు ఆ రోజు బస్సులు లేవు, సిరికొండ నుంచి పోవాలంటే ఇంత బురద, బస్సులు లేవు. ఆ స్కూల్ని మొత్తం బైకాట్ చేసి అప్పుడు నాకు విచారించి మాతోటి ఆంధ్రతోటి మాకు ఏం సంబంధం లేదు.
సమ్మేళన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఉపాధ్యాయుడు సుదర్శన్ గారికి మరియు వేదికను అలంకరించిన నా తోటి ఉపాధ్యాయుడు మరియు అప్పటి విద్యార్థిని విద్యార్థులందరికీ, ఎవరైనా గ్రామ పెద్దలుంటే వారికి అందరికీ నా నమస్సులు సమర్పించుకుంటూ రెండు మాటలు మాట్లాడతాను. ఎందుకంటే కాలం అతీతమైంది కాబట్టి నాకు కూడా ఉండే ఏవో రెండు మాటలు సారును చూసి ప్రేరణ కలిగి మాటలను పాటలు.